Hi everyone, this is Santhi. Welcome back to our channel SanthiVikram. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం ఈవినింగ్ నుంచి షూట్ చేస్తున్నాను. అయితే లాస్ట్ వీడియోలో చెప్పినట్టు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందన్నాను కదా, సో అది తగ్గింది అనుకున్నాను. బట్ ఫోర్త్ డే మళ్ళీ నాకు కాస్త గాలి తీసుకోవడానికి ఇబ్బంది అనిపించింది. సో డాక్టర్ త్రీ డేస్కి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇంకా తగ్గకపోతే ఇంకో టూ డేస్ ఎక్స్చేంజ్ చేయమన్నారు. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. సో మళ్ళీ గాలి తీసుకోవడం ఇబ్బంది అయ్యేసరికి కాస్త ఏదోలాగా అనిపించి కాస్త డిప్రెషన్లోకి వెళ్ళబోయాను. ఏంటి త్రోట్ ఇన్ఫెక్షన్కే డిప్రెషనా అని చాలామంది అనుకుని ఉండొచ్చు. బట్ నాకు గాలి తీసుకోవడం ఇబ్బంది అనిపించి ఆ టైంలో అలా అనిపించింది. సో ఇది నేను కాదు, నేను నార్మల్ అయిపోవాలని ఇంకా వ్లాగ్ చేయడం స్టార్ట్ చేసా. సో లేచి మంచిగా ఫేస్ ప్యాక్ వేసుకున్న శనగపిండితో, తర్వాత హెడ్ బాత్ చేసుకుని దేవుడికి దండం పెట్టుకుంటున్నా. అయితే డిప్రెషన్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను పూజ ఎలా నేర్చుకున్నాను అని అన్నది మీకు చెప్తాను. సో ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు ఈ బుక్ ఒకటి కొనుక్కున్నానండి. నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి. సో అష్టోత్తరాల కోసం అనేసి ఈ బుక్ను కొనుక్కున్నాను. ఇందులో ఈ బుక్లో సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలని ఉంటుంది. సో ఇన్ఫ్యాక్ట్ నేను ఈ బుక్ వల్లే పూజా విధానం నేర్చుకున్నాను. అంతకుముందు అయితే నాకు పూజ చేయడం రాదండి. ఆల్మోస్ట్ ఏ పండగలు వచ్చినా సరే, లేదా నిత్య నిత్యం చేసుకునే పూజలో కూడా నేను ఈ బుక్నే చదివి పూజ చేసుకుంటూ ఉంటాను. ఇందులో షోడోపచార పూజ ఉంటుంది. లేదు అంటే చాలా సింపుల్గా ధూపం, దీపం, నైవేద్యం, నీరాంజనం, మంత్రపుష్పం ఇలాగే చేసుకుంటూ ఉంటా. ఇంతకు మించి పెద్ద పెద్ద పూజలు చేయడం గట్టా నాకు రాదు. డిగ్రీలో ఉన్న కాడి నుంచి నేను పూజ ఇలాగే చేసుకుంటున్నా. మ్యారేజ్ అయిన తర్వాత కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ బుక్ని తెచ్చేసుకున్నాను. అలాగే పూజ అలాగే చేసుకుంటూ ఉంటా ఈ పుస్తకాన్ని చూసి. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ మా హస్బెండ్కి ఉప్మా చేస్తున్నా. మా హస్బెండ్కి వరి నూకతో చేసే ఉప్మా అంటే చాలా ఇష్టం. సారీ, వరి నూక కాదండి, బియ్యపు నూకతో చేసే ఉప్మా అంటే చాలా ఇష్టం. అందుకని బియ్యం నూకతో చేస్తున్నా.
మా హస్బెండ్ ఎప్పుడు ఇక్కడ ఉప్మా చేసినప్పుడల్లా నన్ను ఒక మాట అంటూ ఉంటారు, నీళ్ళు ఇంకిపోయినాయి కదా ఇంక ఉప్మా అయిపోయినట్టే కట్టే అని. నేను ఆయనతో ఎప్పుడూ చెప్తూ ఉంటా, ఈ వరి పిండితో వరి నూకతో చేసుకునే ఉప్మా ఎక్కువ స్టీమ్ తీసుకోకపోతే అది ఉడకదు, కడుపులో నొప్పి వస్తుంది, వాటర్ లేవు కదా అని తినేయకూడదు అని అంటూ ఉంటాను. సో ఇక్కడ అందుకే చాలా ఎక్కువసేపు ఉడకనిస్తున్నా. ఇంకా ఉప్మా తినేసిన తర్వాత ఇంకా కిందకి వాకింగ్ వచ్చాం. వాకింగ్ అనేది మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. విక్రమ్ గారు ఆఫీస్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయినా లేదా సాటర్డే సండే ఈవినింగ్స్ అయినా కంపల్సరీ ఇలా వాకింగ్కి వెళ్తాం. ఈ టైంలోనే ఎక్కువ విక్రమ్ గారిని ఏదో ఒకటి అడుగుతూ ఉంటాను. ఆయన నాకు ఇది రైటు ఇది రైట్ కాదు అంటూ చెబుతూ ఉంటారు. అది పెళ్ళైనా కానించి విక్రమ్ గారితో షేర్ చేసుకోవడమే, I mean మా హస్బెండ్తో షేర్ చేసుకోవడమే నాకు చాలా వరకు అలవాటు. ఈరోజు కూడా ఒక విషయం చెప్తున్నా, ఇలాగా మళ్ళీ హెల్త్ బాగోలేదు కదా, ఇలా డిప్రెషన్లోకి వెళ్ళానని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఆయన అంటున్నారు, కాస్త ఏదైనా హెల్త్ బాగోకపోతే ఎవరైనా అలాగే అనేసుకుంటారు ఏదేదో, కానీ అలా కాదు, అలా ఆలోచించకూడదు అని. అయితే నేను ఆఫ్టర్ డెలివరీ నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళానండి. అప్పుడు కూడా మా హస్బెండే తోడున్నారు. సో ఆ ఆఫ్టర్ డెలివరీ ఎలా డిప్రెషన్లో వెళ్ళాను, ఎలా బయటకు వచ్చాను, ఇవన్నీ ఇంకొక వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. వస్తూ వస్తూ వెజిటేబుల్స్ కూడా తెచ్చుకున్నా, అవే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను ఇక్కడ. మా హస్బెండ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏదైనా నాకు ప్రాబ్లం వచ్చినా సరే ఆయనతోనే చెప్తాను. తను ఎక్స్ప్లెయిన్ చేసి ఇది కాదు, ఇలా ఆలోచించకూడదు అంటూ నాకు బాగా చెప్తారు. అలాగే ఈరోజు మా హస్బెండ్ అదే టైంలో మా పాప కూడా నిద్రపోయి ఉండడం వల్ల నాకు ఒక నిమిషం అలా అనిపించింది. కానీ వెంటనే బయటకు వచ్చేసానండి, అలాగే ఆలోచిస్తూ ఉండలేదు. మా హస్బెండ్ అంటున్నారు, నువ్వు అది కాదు కదా, నువ్వు అలా ఆలోచించవు కదా, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? సో గాలి థ్రోట్ ఇన్ఫెక్షన్ అంటే చిన్నగా అనుకోవద్దు. నాకు గాలి తీసుకోవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో నోటి ద్వారా కూడా తీసుకోలేకపోతున్నా, నోసు ద్వారా కూడా తీసుకోలేకపోతున్నా. అందుకే హాస్పిటల్కి వెళ్ళాను. ఆయన ఏదో ఇన్ఫెక్షన్ అయ్యిందని చెప్పారు. త్రీ డేస్ ట్యాబ్లెట్లు వాడిన తర్వాత ఇంకా తగ్గపోతే టూ డేస్ కంటిన్యూ చేయమన్నారు. అయితే ఆయిల్ ఫుడ్ కానీ స్పైసీ ఫుడ్ కానీ తినొద్దన్నారు. అయినా నాదే మిస్టేక్ అండి, నేను ఇక్కడ ఆయిల్ ఫుడ్ ఒకటి తీసుకున్నాను, అందుకే అది మళ్ళీ వచ్చిందని అనిపించింది.
డిప్రెషన్ అని అనడం కన్నా భయం అని అనాలి. మనకేంటో జరిగిపోతుందనే భయం మనల్ని అలా ఆలోచించేటట్టు చేస్తుంది. సో అదైతే కరెక్ట్ వే కాదండి. ఒక నిమిషం నేను కూడా అలాగే అనుకున్నట్టున్నాను. నేనైతే అలా డిప్రెషన్లోకి వెళ్ళే అమ్మాయిని కాదు. సో నిజం చెప్తున్నా, చాలా స్ట్రాంగ్గానే ఉంటాను, స్ట్రాంగ్గానే ఆలోచిస్తా. ఆఫ్టర్ డెలివరీ మాత్రం వెళ్ళానండి డిప్రెషన్లోకి. సో because అది ఎందుకు ఏంటి అని అనేది తర్వాత ఎప్పుడైనా డిస్కషన్ చేసుకుందాం. ఎక్కడొచ్చి జామున్ ఫ్రూట్స్ తెచ్చుకున్నా. నాకు ఈ నేరేడుకాయలు అంటే చాలా ఇష్టం, కానీ బెంగళూరులో వీటిని కొనాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ కేజీ రెండు వందలు ఇవి. సో నేను తొమ్మిది అంటే తొమ్మిది కాయలు తెచ్చుకున్నా, అవి twenty two rupees. So night అయిపోయింది. నైట్ నాకు ఉన్న అలవాటు గ్యాస్ క్లీన్ చేసుకోవడం, వెజల్స్ కూడా తోమేసుకుంటా. ఏవి మార్నింగ్ మార్నింగ్కి ఉంచుకోను, because నాకు నచ్చదు అలాగా. మేబీ మేడ్ ఉన్న వాళ్ళైతే అలా ఉంచుకున్నా పర్వాలేదు, నాకు మేడ్ లేరు కాబట్టి నేనే నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటా. అది నాకు మార్నింగ్ ఈజీ అవుద్ది. సో అందుకనేసి ఆల్మోస్ట్ పని అంతా అయిపోయిందండి. సో భోజనం చేసేసిన తర్వాత ఉండే పని గ్యాస్ క్లీన్ చేసుకోవడం, వెజల్స్ క్లీన్ చేసుకోవడం. సో కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకుంటా. కానీ నాకు మార్నింగ్ కూడా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకునే అలవాటు ఉంది. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు కానీ లంచ్ తీసుకెళ్ళలేదు. తను ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా సరే నేను లంచ్ మానేసిన. సో అదైతే కరెక్ట్ వే కాదని దాన్ని మార్చేసుకున్నాను. సో ఇక్కడ షుగర్ అయిపోయింది. ఏదైనా సరుకులు గట్టా ఉంటే అలా స్టీల్ కంటైనర్లోనే స్టోర్ చేసుకుంటాను. ఏంటి లైటింగ్ లేకుండా వీడియో షూట్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? సో నా కంటికి ఏదైతే నచ్చుద్దో దాన్ని వీడియోస్ రూపంలో మీకు ముందు ఉంచుతాను. సో నాకు విండో లైట్తోనే కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ అన్ని విధాలా కాదండి. వెజ్జెస్ కట్ చేసినప్పుడు మాత్రం లైట్ వేసుకుంటాను, because నాకు ఓసిడి ఉంది అందుకనేసి. సో ఇక్కడ నాకు మనుకి పాలు కలుపుకుంటున్నాం. నేను కాఫీ, మనుకి పాలు. సో నేను కాఫీ తాగుతాను, ఇష్టం కూడా. అలాగే అని రోజుకు ఒక నాలుగైదు కప్పులు తాగేసే అంత ఇష్టం లేదండి. ఇంకా మంచిగా కాఫీ తాగేసి మనకు కూడా పాలు పెట్టేసి ఇక్కడ ఎగ్స్ ఉడకబెడుతున్నా. సో నాకు మనుకి మా హస్బెండ్కి అనేసి కర్రీ కూడా చేసేస్తా. ఈవినింగ్ ఆయన ఆ కర్రీ ఆ కర్రీ తినేస్తారు, ఈవినింగ్ కూడా ఆ ఫుడ్డే తీసేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ ఇక్కడ వచ్చేసి ఎగ్స్ పొయ్యి మీద పెట్టేసి మనోని స్నానం చేయడానికి తీసుకువెళ్తాను. సో ఎగ్స్లో సాల్ట్ వేస్తున్నానండి. లాస్ట్ టైం అయితే ఎగ్స్ అస్సలే మంచిగా రాలేదు, సో చాలా వేస్ట్ అయిపోయినాయి. సో మనుకి స్నానం చేపించేసి తను నిద్రపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను చిక్పేటలో తీసుకున్నానండి. సో ఒక డ్రెస్ అయితే నాకు మంచిగా రాలేదని అన్నాను కదా, అదే ఈ డ్రెస్సు. సో నేనైతే వైన్ కలర్ ఆర్డర్ ఆర్డర్ పెట్టాను, వాళ్ళు నాకు ఈ కలర్ పంపించారు. దట్టు కింద ఈ డ్రెస్కి ఉల్టా కుట్టారు. సో నాకైతే అంత నచ్చలేదు. వాళ్ళని కాంటాక్ట్ చేశాను కానీ సరిగ్గా సమాధానం చెప్పలేదు. సో చిక్పేటలో డ్రెస్సులు తీసుకుంటే అలాగే జరుగుద్ది. ఇక్కడ వచ్చేసి టమాటా పప్పు చేస్తున్నా పెసరపప్పుతో, because నాకు మా హస్బెండ్కి వేడి చేసింది. సో కందిపప్పుతో వండితే ఇంకా వేడి చేస్తుంది అనేసి పెసరపప్పుతో వండుతున్నా. అయితే చిక్పేట డ్రెస్సుల గురించి మాట్లాడుకుంటే చాలామంది అలా చేయరండి. నేను ఇప్పటికొచ్చి చాలాసార్లు ఆర్డర్ పెట్టుకున్నా. నాకైతే ఇది ఒక్కటే డ్రెస్సు బాగోలేదు కానీ బాగాలేదు కానీ నెక్స్ట్ టైం అంటే దీంతో నేను వేరే డ్రెస్ అంటే రెండు డ్రెస్సులు నేను ఆర్డర్ పెట్టుకున్నాను కదా, ఇంకోటి బాగానే వచ్చింది. ఇక్కడ వచ్చి నా ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే మనం డ్రెస్ నచ్చకపోయినా వెనక పంపించడానికి కుదరదు, ఇంకా మనం అడ్జస్ట్ అయిపోవాల్సింది ఆ డ్రెస్తో. సో అలాగే నాకు ఈ డ్రెస్తో ఇబ్బంది కలిగింది. కానీ ఆ తర్వాత కూడా ఈ షాప్కి నేను చాలా డ్రెస్సులు ఆర్డర్ పెట్టానండి. తర్వాత కూడా రీసెంట్గా డ్రెస్సులు తీసుకున్నాను అన్నాను కదా, అది ఈ డ్రెస్ పంపించిన ఆయన దగ్గరే తీసుకున్నా. ఇక్కడ టమాటా పప్పు అయిపోయింది. సో మార్నింగ్ మేము ఇద్దరం ఎగ్స్ తినేసాం కదా, మిగిలిన ఎగ్స్ని ఇక్కడ ఫ్రై చేస్తున్నా మా హస్బెండ్ కోసమని. నా కిచెన్లో లైటింగ్ అస్సలే బాగోదండి. చూడండి కిచెన్లో రోప్ కెట్టారు లైట్ వచ్చేసి, అందుకే షాడో పడుతుంది. నేను లింక్ నేను రింగ్ లైట్ కూడా పర్చేస్ చేయలేదు, సో అవసరం లేదనిపించింది. ఇక్కడ వ్యూవర్ ఎవరో ఒకరు వచ్చి నన్ను గ్లాస్ జార్ల గురించి అడిగారు. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఈ నాలుగు నైంటీ రూపీస్ పడినాయి. అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారని డౌటు, ఇవైతే గ్లాస్ జార్లు కాదండి, ప్లాస్టిక్. మీరు దేని గురించి అడిగారనేది నాకు తెలియక ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. హైదరాబాద్ వెళ్ళి మా హస్బెండ్ పూజ చేసుకుని వచ్చారని అన్నాను కదా, సో ఆ ఇంట్లో పూజ చేసుకున్న ఫొటోస్ ఇవి. ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ వర్షం పడుతుంది. సో ఈ ఈ వీడియో కిందేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరికీ రీచ్ అవుద్ది. సో నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు thank you so much. Thank you.